అమరావతి మునిగిపోయిందంటూ వైసీపీ విషప్రచారం చేస్తోంది. గత 30 ఏళ్లుగా ఎప్పుడు కురవనంత వర్షం ఇప్పుడు పడింది. దీంతో విజయవాడ, గుంటూరు కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. అమరావతిలో కట్టడాలు లేవు కాబట్టి ఎటు చూసినా నీరు కనబడుతోంది. ఇదే అదునుగా వైసీపీ విషప్రచారం మొదలుపెట్టింది. దీన్ని చంద్రబాబు కూడా తీవ్రంగా ఖండించారు. అమరావతిపై వైసీపీ ఏడుపు మరోసారి బయటపడింది. అమరావతి రాజధాని కాకుండా అడ్డుకోవాలి అని చూశారు వైసీపీ నేతలు. జగన్ అయితే 5 ఏళ్ల పాటు కోర్టులతో కూడా పోరాడి చివరికి ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో గెలిస్తే విశాఖను పాలనా రాజధాని చేస్తాను అని, అక్కడే తన ప్రమాణ స్వీకారం ఉంటుంది అని కూడా జగన్ డబ్బా కొట్టారు. కనీసం వైజాగ్లో కూడా జగన్కి చెప్పుకోదగ్గ సీట్లు రాలేదు. ఎన్నికల్లో ఓడిపోయాక వైజాగ్ రాజధాని అనే సాహసం అస్సలు చేయలేదు జగన్. కానీ ఇప్పుడు వర్షాలు పడి వరద నీరు పోటెత్తడంతో అమరావతిపై ఏడుపు మొదలుపెట్టారు. అసలు అమరావతి మునిగిపోయిందన్న విమర్శలేంటి? అక్కడ ప్రస్తుతం ప్రభుత్వ భవనాలు ఉన్నాయి. మిగతా చోట్ల సగం నిర్మాణాలు, మిగిలినవి ఖాళీ ప్రదేశాలు. వర్షాలకు అలాంటి ప్రదేశాల్లో నీరు నిలవదా? దాన్ని డ్రోన్ కెమెరాతో షూట్ చేస్తే మునిగిపోయినట్టు అనిపించదా? అంత మాత్రాన అమరావతి మునిగిపోయిందని, అది రాజధానిగా పనికిరాదు అంటూ వైసీపీ విమర్శలు చేయటం నిజంగా దౌర్భాగ్యం. తనకు రాజధాని నిర్మించటం చేత కాదు. చంద్రబాబు ఆ ప్రయత్నం చేస్తుంటే జగన్కి మనసు ఒప్పుకోదు. అందుకే ఈ నీచ రాజకీయం చేస్తున్నారు. అమరావతి మునిగిపోయిందంటూ సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారు. హైదరాబాద్లో ఈరోజు చిన్న వర్షం పడినా వీధులన్నీ మునిగిపోతాయి. లోతట్టు ప్రాంతాల వారు ఇబ్బంది పడతారు. ట్రాఫిక్ స్తంభించిపోతుంది. అంత మాత్రాన అది రాజధాని కాకుండా పోతుందా? దానికి ప్రత్యామ్నాయం ప్రభుత్వం వెతుకుతుందా? అమరావతి విషయంలో జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని సీఎం చంద్రబాబు తీవ్రంగా ఖండించారు. అలాంటి తప్పుడు ప్రచారం చేస్తే కేసులు పెడతామని హెచ్చరించారు. వైసీపీ ఒక భ్రష్టు పట్టిన పార్టీ అని విమర్శించారు. అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేసేవారికి బుద్ధి జ్ఞానం లేదన్నారు చంద్రబాబు. అమరావతిపై నిందలు వేయటమే పనిగా పెట్టుకున్నారని వైసీపీ నేతలపై మండిపడ్డారు. అమరావతిపై నిందలు వేస్తే అందులో ప్రజా ప్రయోజనం ఏమీ లేదు. కేవలం రాజకీయ స్వలాభం కోసమే వైసీపీ పనిచేస్తోంది. అమరావతిని వైసీపీ తీవ్రంగా వ్యతిరేకించింది. విశాఖ రాజధాని కావాలన్నది. అది వీలు కాలేదు కాబట్టి ఇప్పుడు అమరావతిపై విష ప్రచారం మొదలుపెట్టింది. కేంద్రం ఇస్తామన్న గ్రాంట్ని అడ్డుకునేలా కథనాలు ఇస్తోంది. రాజధాని లేని రాష్ట్రంగా 5 ఏళ్లు ఏపీకి బ్యాడ్ ఇమేజ్ తీసుకొచ్చిన వైసీపీ ఇప్పుడు మునిగిపోతున్న రాజధాని అంటూ అమరావతికే బ్యాడ్ ఇమేజ్ వచ్చేలా కుటికెల పన్నాగం పన్నింది. మరోవైపు విజయవాడ వరదలపై కూడా వైసీపీ బురద రాజకీయం చేస్తోంది. చంద్రబాబు తెల్లవారేంత వరకు నిద్రపోకుండా విజయవాడలోనే మకాం వేశారు. వరద బాధితుల్ని ఆయన రాత్రి వేళ కూడా పరామర్శించారు. వరద సాయం అందే వరకు అధికారుల్ని పరుగులు పెట్టించారు. ఇంత చేసినా ఇంకేమీ చేయలేదు అని వైసీపీ విమర్శలు చేయటం విడ్డూరం. అదే సమయంలో అమరావతిపై వైసీపీకి ఉన్న చిన్న చూపు మరోసారి ఈ వరదలతో బయటపడినట్లయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.